పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. అసాధారణ రాజకీయ ధురంధరుడు చంద్రబాబు. నాలుగున్నర దశాబ్దాల రాజకీయ జీవితంలో ఆటుపోట్లు ఎన్నో. నారావారి పల్లె నుంచి దేశ రాజకీయాల్లో చక్రం తిప్పుతూ పడిలేచిన కెరటంలా నాలుగోసారి సీఎంగా బాబు. తొలిసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి ముప్పై ఏళ్లు పూర్తి. నాడు హైదరాబాద్, నేడు అమరావతి రూపశిల్పిగా గుర్తింపు. ఓ సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చి దేశ రాజకీయాల్లో చక్రం తిప్పుతున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. నాలుగు దశాబ్దాలకు పైగా తన రాజకీయ జీవితంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నారు. ఇరవై ఐదేళ్లకే అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఇరవై ఎనిమిదేళ్లకే మంత్రి పదవిని చేపట్టి రికార్డు సృష్టించారు. సరిగ్గా ముప్పై ఏళ్ల క్రితం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. సంక్షోభాల నుంచి కూడా అవకాశాలను సృష్టించుకొని అసాధారణ రాజకీయ దురంధరుడిగా గుర్తింపు పొందారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు స్థానాలతో ఘోర పరాభవాన్ని మూటగట్టుకున్న తర్వాత కూడా పడిలేచిన కెరటంలా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట అరవై నాలుగు స్థానాలలో అఖండ విజయాన్ని సొంతం చేసుకున్నారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా చరిత్ర సృష్టించారు. నాడు హైదరాబాద్ రూపురేఖలు మార్చేలా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి పునాదులు వేసిన చంద్రబాబు నేడు అమరావతిలో నవనగరాల నిర్మాణాల రూపశిల్పిగా మారారు. రాష్ట్రంలోనే కాదు దేశ రాజకీయాలను సైతం శాసించే స్థాయికి ఎదిగిన చంద్రబాబు తొలిసారి ముఖ్యమంత్రి అయి ముప్పై ఏళ్లు పూర్తయింది. నారా చంద్రబాబు నాయుడు నారావారిపల్లి నుంచి ఢిల్లీని శాసించే స్థాయికి ఎదిగారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా గానే కాకుండా కేంద్ర ప్రభుత్వంలో కీలక భూమిక పోషిస్తున్నారు. పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఇరవయో తేదీన చిత్తూరు జిల్లాలో నారావారిపల్లి అనే చిన్న గ్రామంలో వ్యవసాయదారుడు నారా ఖర్జూర నాయుడు, గృహిణి అమ్మానమ్మ దంపతులకు చంద్రబాబు జన్మించారు. ఆయన తిరుపతిలోనే డిగ్రీతో పాటు అర్థశాస్త్రంలో మాస్టర్ పూర్తి చేశారు. చంద్రబాబు విద్యార్థి దశ నుంచి రాజకీయాలపై ఆసక్తి పెంచుకున్నారు. విద్యార్థి నాయకుడిగా చంద్రగిరిలో యువజన కాంగ్రెస్లో చేరారు. యువనేతగా మంచి గుర్తింపు తెచ్చుకున్న చంద్రబాబు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయనకు ఇరవై ఐదేళ్లున్న సమయంలో చంద్రగిరి నియోజకవర్గం నుంచి భారత జాతీయ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా విజయం సాధించారు. కేవలం మూడేళ్లకే ఆనాటి సీఎం అంజయ్య మంత్రివర్గంలో సాంకేతిక విద్య, సినిమాటోగ్రఫీ మంత్రిగా అవకాశాన్ని సొంతం చేసుకున్నారు. అతి చిన్న వయసులోనే మంత్రి పదవి చేపట్టిన వ్యక్తిగా గుర్తింపు పొందారు. అదే సమయంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సెప్టెంబర్ పదిన ఎన్టీ రామారావు మూడో కుమార్తె నందమూరి భువనేశ్వరిని వివాహం చేసుకున్నారు.
పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ఎనభై మూడులో జరిగిన ఎన్నికల్లో ఎన్టీఆర్ హవా ముందు కాంగ్రెస్ నిలబడలేకపోయింది. టీడీపీ ఆంధ్రప్రదేశ్లో అత్యధిక సీట్లు కైవసం చేసుకుంది. టీడీపీ ప్రభంజనంలో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన చంద్రబాబు సైతం ఓడిపోయారు. అనంతరం మామ ఎన్టీఆర్ పిలుపుతో చంద్రబాబు టీడీపీలో చేరారు. కొద్ది కాలానికే టీడీపీలో నాదెండ్ల భాస్కర్రావు తిరుగుబాటు కారణంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టులో ప్రభుత్వంలోనూ పార్టీలోనూ సంక్షోభం నెలకొంది. ఆ సమయంలో చంద్రబాబు క్రియాశీలక పాత్ర పోషించారు. దీంతో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో చంద్రబాబును ఎన్టీఆర్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా నియమించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో తొలిసారి కుప్పం నుంచి పోటీ చేసిన చంద్రబాబు ఐదు వేల ఓట్లతో గెలిచారు. అయితే ఆ సమయంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. దీంతో ఆయన ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వచ్చింది. అదే సమయంలో చంద్రబాబు టీడీపీ సమన్వయకర్త బాధ్యతలను చేపట్టారు. ఆ హోదాలో అతడు అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. ఇక పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో కుప్పం నియోజకవర్గం నుంచి గెలుపొందారు. ఎన్టీ రామారావు మంత్రివర్గంలో ఆర్థిక రెవెన్యూ మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ఎన్టీఆర్పై పార్టీతో తిరుగుబాటు మొదలైంది. ఎన్టీఆర్ రెండో భార్య లక్ష్మీపార్వతి వ్యవహారంతో కుటుంబపరంగా కూడా కొంత వ్యతిరేకత కనిపించింది. ఇది ప్రభుత్వానికి పార్టీకి నష్టంగా పరిణమించింది. ఆ సమయంలో చంద్రబాబు పార్టీ పగ్గాలు పూర్తిగా చేపట్టారు. మెజార్టీ శాసనసభ్యుల మద్దతుతో పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో సైతం చంద్రబాబు టీడీపీని విజయపథంలో నడిపించారు. రాష్ట్ర అసెంబ్లీలో రెండు వందల తొంభై నాలుగు సీట్లలో నూట ఎనభై స్థానాలు సాధించారు. అదనంగా పార్లమెంట్ ఎన్నికలలో నలభై రెండు స్థానాలకు గాను ఇరవై తొమ్మిది స్థానాలను దక్కించుకున్నారు. దీంతో బీజేపీ మిత్రపక్షాలతో లోక్సభ నాలుగో అతిపెద్ద పార్టీగా టీడీపీ అవతరించింది. చంద్రబాబు రెండో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏపీకి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. హైదరాబాద్ రూపురేఖలు మారడానికి ఎవరెన్ని వాదనలు చేసినప్పటికీ చంద్రబాబు పాత్ర కీలకమని ప్రతి ఒక్కరూ అంగీకరిస్తున్న వాస్తవం. హైటెక్ సిటీ పేరుతో హైదరాబాద్కు బ్రాండ్ క్రియేట్ చేశారు. ఆయన సీఎంగా ఉన్న సమయంలో అమెరికా అధ్యక్షుడు, యూకే ప్రధానులను హైదరాబాద్కు తీసుకొచ్చారు. అలాగే టెక్ దిగ్గజమైన బిల్ గేట్స్ను సైతం రప్పించారు. అనేక బహుళజాతి IT సంస్థల ఏర్పాటుకు పునాదులు వేశారు. విజన్ ట్వంటీ ట్వంటీ పేరుతో ఒక ప్రణాళికలను రూపొందించారు. వాటి ఫలితమే నేడు హైదరాబాద్ మెట్రో నగరంగా రూపాంతరం చెందింది. ఒకవైపు హైటెక్ బాబుగానే కాకుండా గ్రామాల్లో జన్మభూమి, శ్రమదానం, ప్రజల వద్దకే పాలన, పచ్చదనం, పరిశుభ్రత వంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. రైతుల పంటలను నేరుగా ప్రజలకు విక్రయించేందుకు రైతు బజార్లను నిర్మించారు. ఆయన హయాంలోనే ఏర్పాటైన డ్వాక్రా సంఘాలు గ్రామీణ మహిళల ఆర్థిక స్వావలంబనకు బాటలు పడ్డాయి. చంద్రబాబు ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా జాతీయ రాజకీయాల్లో కూడా తనదైన హవా ప్రదర్శిస్తున్నారు. అప్పట్లో ఢిల్లీలో కాంగ్రెసేతర పార్టీలు సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు వేల నాలుగు మధ్య చంద్రబాబు దేశ రాజకీయాల్లో సైతం చక్రం తిప్పారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు పార్లమెంటరీ ఎన్నికల తర్వాత ఆయన యునైటెడ్ ఫ్రంట్కు కన్వీనర్ పాత్ర పోషించారు. పదమూడు రాజకీయ పార్టీలతో కూడిన సంకీర్ణ ప్రభుత్వానికి పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఎనిమిది హెచ్డి దేవగౌడ, ఆ తర్వాత ఐకే గుజ్రాల్ను ప్రధానమంత్రులు చేయడంలో ఆయన కీలకంగా వ్యవహరించారు. వాజ్పేయి నేతృత్వంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఎన్డీఏ ప్రభుత్వానికి టీడీపీ ఇరవై తొమ్మిది మంది ఎంపీల మద్దతును అందించింది. ఆ సమయంలో కేంద్రంలో టీడీపీకి ఎనిమిది కేబినెట్ బెర్తులు ఆఫర్ చేశారు. అయినప్పటికీ చంద్రబాబు కేంద్ర మంత్రివర్గం నుంచి దూరంగా ఉండి ఎన్డీఏకు బయట నుంచి మద్దతును అందించారు. రెండు వేల నాలుగు తర్వాత పరిస్థితులు ఒక్కసారిగా మారిపోయాయి. రెండు వేల మూడు అక్టోబర్ ఒకటిన తిరుపతిలో బ్రహ్మోత్సవాలకు వెళ్తున్న సమయంలో అలిపిరి వద్ద నక్సలైట్లు బాంబు పేల్చి చంద్రబాబు నాయుడుపై హత్యా ప్రయత్నం చేశారు. కానీ అదృష్టవశాత్తు చంద్రబాబు ఆ ప్రమాదం నుంచి గాయాలతో బయటపడ్డారు. ఈ సమయంలో చంద్రబాబు ముందస్తు ఎన్నికలకు వెళ్లారు. రెండు వేల నాలుగులో జరిగిన మధ్యంతర ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పరాజయం పాలైంది. టీడీపీ కేవలం నలభై ఏడు సీట్లను మాత్రమే దక్కించుకుంది. ఆ పార్టీ ఎన్నికల చరిత్రలోనే అత్యల్ప స్థానాలకు పరిమితమైంది. పార్లమెంట్లో నలభై రెండు స్థానాలకు గాను టీడీపీ కేవలం ఐదు సీట్లు మాత్రమే గెలుచుకుంది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో సైతం టీడీపీ పరాజయం పాలింది. దీంతో పదేళ్లు చంద్రబాబు ప్రతిపక్ష హోదాలో కూర్చున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత జరిగిన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మళ్లీ టీడీపీ అధికారంలోకి వచ్చింది. ఆ సమయంలో చంద్రబాబు నవాంధ్ర రాజధాని అమరావతి నిర్మాణంపై దృష్టి పెట్టారు. అయితే రాష్ట్ర విభజనలో హైదరాబాద్ను కోల్పోవడంతో ఆంధ్రప్రదేశ్కు ఆదాయం భారీగా పడిపోయింది. విభజన హామీల విషయంలో కూడా కేంద్రం నుంచి ఆశించిన స్థాయిలో సహకారం అందలేదు. ప్రత్యేక ప్యాకేజీ, రాజధాని నిర్మాణానికి నిధులు, విశాఖ కేంద్రంగా ప్రత్యేక రైల్వే జోన్లు, ఇలాగ అనేక హామీలో ఒక్కటి కూడా కార్యరూపం దాల్చలేదు. దీంతో టీడీపీకి ప్రజల నుంచి వ్యతిరేకత కనిపించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ ఘన విజయం సాధించింది. టీడీపీ ఇరవై మూడు స్థానాలకే పరిమితమైంది. ఈ సమయంలో రెండు వేల ఇరవై నాలుగు నాటికి టీడీపీ పార్టీ కనుమరుగైపోతుందన్న అభిప్రాయాలు రాజకీయ వర్గాల్లో సైతం వినిపించాయి. చంద్రబాబు అరెస్టు సమయంలో కూడా పార్టీ కుప్పకూలిపోతుందని అందరూ భావించారు. కానీ ఇక్కడే అపర చాణక్యుడిగా పేరు పొందిన చంద్రబాబు వ్యూహంతో పరిస్థితి అనూహ్యంగా మారిపోయింది. ఒకవైపు జనసేన, మరోవైపు బీజేపీ మద్దతుతో ఎన్నికల బరిలోకి దిగారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అఖండ విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఇరవై మూడు స్థానాల నుంచి నూట అరవై నాలుగు స్థానాలకు ఎగబాకారు. రాష్ట్ర రాజకీయాల్లో అరుదైన రికార్డును సృష్టించారు. అలాగే కేంద్ర ప్రభుత్వ ఏర్పాటులో కూడా టీడీపీ కీలకంగా మారింది. తాజాగా చంద్రబాబు అమరావతిలో నవనగరాల నిర్మాణాలకు శరవేగంగా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఒకవైపు ఎన్నికల సమయంలో ఇచ్చిన పెన్షన్ల పెంపు, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు వంటి హామీలను నెరవేరుస్తూనే మరోవైపు రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు తీసుకొచ్చే విషయంపై దృష్టి సారించారు. ఇప్పటికే విశాఖలో టీసీఎస్, గూగుల్, ఇతర ప్రముఖ IT సంస్థలు తమ కార్యకలాపాలు ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నాయి. వీటిలో మధ్యస్థ, చిన్న సంస్థలకు భూ కేటాయింపులు చేశారు. వీటితో పాటు బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అయిన పోలవరం ప్రాజెక్టుపై కూడా దృష్టి కేంద్రీకరించారు. నవ్యాంధ్రను సమగ్ర అభివృద్ధి దిశగా పరుగులు పెట్టించేందుకు చంద్రబాబు కృషి చేస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.